దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంతో పరమ పవిత్రమైన శ్రావణమాసం వచ్చేసింది కదా. ఆ వరాలిచ్చే వరలక్ష్మి తల్లి శుక్రవారాన్నే మొదటి రోజు తీసుకువచ్చింది. ఎంత అదృష్టం అండి. ఈసారి మనకి 5 శుక్రవారాలు అమ్మవారిని ఆరాధించుకోవచ్చు భక్తి శ్రద్ధలతో. ఆ అమ్మవారిని ఆరాధించుకోవాలంటే అదృష్టం ఉండాలి కదా. బ్రహ్మముహూర్తంలోనే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకున్నాను. ఇంటి ముందు అందమైన రంగవల్లికని వేసుకుని, గడపలకి పసుపు రాసుకుని, గుమ్మాలకి తోరణాలు కట్టుకుని, ఆ వరలక్ష్మి అమ్మవారికి శనగలు, పాయసం, ప్రసాదం తయారు చేసుకున్నాను. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఆ వరలక్ష్మి అమ్మవారికి పువ్వులను మాల కట్టుకుని, పసుపు వినాయకుణ్ణి సిద్ధం చేసుకుని అన్నీ దగ్గరగా ఉంచుకున్నాను. ఆ అమ్మవారికి ఆరాధించుకోవడానికి కాళ్ళకి పసుపు రాసుకుని, చేతి నిండా గాజులు వేసుకుని, నుదుటిన పాపిట్లో కుంకుమ దిద్దుకుని, కళ్ళ నిండా కాటుక పెట్టుకుని, జడలో పువ్వులు తురుముకుని ఆ అమ్మవారి పూజ చేయడానికి సిద్ధమయ్యానండి. ఆ వరలక్ష్మి తల్లిని, ఆ వరాలిచ్చే వరలక్ష్మి తల్లిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుని పూజలో కూర్చున్నాను. ముందుగా పసుపు వినాయకుణ్ణి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పసుపు వినాయకుడిని ఒక ప్లేట్లో పెట్టుకుని పూజారా మందిరంలో పెట్టుకున్నాను. ముందుగా దీపారాధన చేసుకుని ఆ దీపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అక్షింతలు వేసుకుని ఆ దీపానికి నమస్కారం చేసుకున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ అని నమస్కారం చేసుకుని ఆ పసుపు వినాయకుణ్ణి షోడశ ఉపచారాలతో పూజించుకున్నాను. పువ్వులు, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, దీపం, ధూపం, నైవేద్యం, చిన్న బెల్లం ముక్క, అరటిపళ్ళు ఏమైనా పెట్టుకోవచ్చు. నేను ఈరోజు ఆ వినాయకుడికి తాంబూలం పెట్టాను. ఆ వినాయకుడిని అర్చించుకుని, ఆరాధించుకుని, అమ్మవారిని పూజని మనస్ఫూర్తిగా ఏ విఘ్నాలు లేకుండా పూజ చేయించు తండ్రి అని నమస్కారం చేసుకుని ఇంకా వరలక్ష్మీ తల్లిని ఆరాధించడానికి కూర్చున్నాను. ఆ వరలక్ష్మీ తల్లిని శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో అర్చించుకున్నాను. షోడోపచారాల పూజ అయిన తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుని ఆ అమ్మవారిని ఆరాధించుకున్నాను. ఆ వరలక్ష్మి అమ్మవారిని చూస్తుంటే మనసు అనేది చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. ఆ వరలక్ష్మి తల్లికి పూజ అయిన తర్వాత లలితా సహస్రనామ స్తోత్రాలను పారాయణం చేసుకున్నానండి. ఆ అమ్మవారికి ఇష్టమైనది లలితా సహస్రనామ పారాయణం చేయగలిగితే చాలా శుభ ఫలితాలు ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు ఆ అమ్మవారిని లలిత సహస్రనామాలు పారాయణం చేసుకోండి మీరందరూ కూడా. 5 వారాలు కుదరకపోతే మీకు ఏ వారం కుదిరితే ఆ వారమైనా ఆ అమ్మవారిని శుక్రవారం, మంగళవారం ఆ పారాయణ చేసుకుంటే ఆ వరలక్ష్మి తల్లి మంత్రముగ్ధులై మనం కోరిన కోరికలను తీర్చుతుంది. ఆ వరాలిచ్చే వరలక్ష్మీదేవి. వర అంటేనే శక్తి. అలాంటి వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ఆరాధించుకుని ఈ శ్రావణ మాసం అంతా పూజలు, వ్రతాలు, తాంబూలాలు ఇచ్చుకోవడం, ముత్తైదులు రావడం, శనగలు, తాంబూలం ఇలా మనకు తోచినవి మన స్తోమతకు తగ్గట్టు ఆ వరలక్ష్మి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తే ఆ తల్లి మన కోరిన కోరికలను తీర్చుతుంది. మన కుటుంబాన్ని, మన సంతానాన్ని, మనందరినీ లోక కళ్యాణం, లోకమంతా పచ్చగా ఉండాలని, ఏ విపత్తులు లేకుండా ఆ అమ్మవారు రక్షించాలని, ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా శ్రావణ శుక్రవారం తొలి శుక్రవారం పూజ చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఆ శుక్రవారం పూజ నేను చేసుకున్న పూజ విధానం, పద్ధతి మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ నన్ను ముందుకు తీసుకువెళతారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ పేరు Jyoti Bhakti Vlogs.